ఫ్రీ ఆర్టీసీ ప్రయాణంపై స్పందన తెలుసుకునేందుకు కాంగ్రెస్ ఎమ్మెల్యే komatireddy rajagopal reddy bus ఎక్కారు. ఫ్రీ బస్ సంతోషంగా ఉందా, టికెట్ డబ్బులు మిగులుతున్నాయా కాదా అని మహిళా ప్రయాణికులను అడిగారు. దానికి ఓ మహిళ స్పందిస్తూ, ఏం సంతోషం సార్, మేమేమైనా రోజు బస్సులో వెళ్తామా, ఎప్పుడో ఒకసారి వెళ్తాం. టికెట్ తీసుకున్న వాళ్ళేమో నిలబడుతున్నారు, మేం మాత్రం కూర్చుంటున్నామని చెప్పారు.
నిలబడి
వాళ్ళు కిరాయి పెడుతున్నారు, వాళ్ళు నిలబడతారు.
టికెట్ తీసుకున్నావా?
డబ్బులు పెడతారు.
బాగా మీరు
అది కరెక్ట్ కాదు సార్. అసలు అట్లా ప్రజలు నిలబడాలి, వాళ్ళు కూర్చోవాలి. వాళ్ళు కిరాయి పెడుతురుగా. ఆసాంకి అయితే మేమే నిలబడాలి, ఫ్రీ బస్ అన్నప్పుడు మేము నిలబడాలి.
ఫ్రీ బస్సు మీరు నిలబడాలా?
అవును, అంతేనా సార్? చెప్పు, మీరే చెప్పు, కరెక్టా కాదా?
మీరు చెప్పాలి మరి. నేను అన్నా అనుకో మళ్ళీ బదనాం చేస్తా.
మేమే మేమే నిలబడాలి, వాళ్ళే కూర్చోవాలి. డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి కిరాయి కడుతున్నారు కదా, కూర్చోవాలి, వాళ్ళకే సీట్ కావాలి.
ఇప్పుడు మీకు ఫ్రీ టికెటా?
ఆ, మాకు ఫ్రీ టికెట్ మాకు.
ఫ్రీనా?
అవును సార్.
చాలా సంతోషంగా ఉందా లేదా మరి?
ఆ, ఏం సంతోషం సార్, జాబ్ చేసుకోవాలి రోజు కూలి మేము ఆ ఏం పోతున్నాం మాకు ఇంకా మాకు ఏం
కొంప నుంచి మునుగోడుకి ఎంత టికెట్ అంత ముందుకు?
ఎప్పుడు ఇరవై రూపాయలు మునుగోడు, నల్గొండకు నలభై రూపాయలు. రోజు పోతావా? మాకు ఏం పని సార్?
అట్లా ఏమన్నమ్మా, నువ్వు ఎన్ని రోజులకు ఒకసారి పోతావు నల్గొండకు?
ఏం పని లేదు మాకు. నల్గొండ పోయి పిల్లగానికి దెబ్బ తాకిందని పోతున్నాం. మాకు ఏం పని ఏడా?
మీకు అంత ముందుకు అంతకుముందు ఫ్రీ పెట్టక ముందుకు సీట్లు దొరికేదా?
ఇంత ఒత్తిడి లేదు, ఇంత ఒత్తిడి లేదు సార్.